The VT School celebrating 77th anniversary. It's really something very special and unique.
వాళ్ళ VT high school తన 77వ వసంతం, 77వ వార్షికోత్సవం ఇక్కడ రాజేంద్ర నగర్ స్కూల్లో జరుపుకుంటోంది. అయితే ఈ స్కూల్ స్థాపించింది 1946లో. అది ఓల్డ్ టౌన్లో కనకమహాలక్ష్మి గుడి దగ్గర ప్రక్కి వెంకటరమణయ్య గారు అనే వ్యక్తి ఆయన ఈ స్కూల్ని ముందు స్థాపించారు. 46 నుంచి ఈ స్కూలు 70ల వరకు కనకమహాలక్ష్మి గుడి దగ్గర ఉండేది. 70లో ఏంటంటే ఇక్కడ తర్వాత పిఎన్ రావు గారు మా ఫాదరు, ఆయన ఈ బ్రాంచ్ ఓపెన్ చేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా సక్సెస్ఫుల్గా ఈ స్కూల్ నడుస్తోంది. అయితే పూర్వం వీటీ కాలేజ్ అనే ఈ సంస్థని ఇప్పుడు VT high school అంటున్నారు. ఎందుకంటే రికగ్నిషన్ అయ్యాక ఈ స్కూల్ పేరు మారింది. అయితే వీటీ అనేది అలా ఉంది కానీ కాలేజ్ అనే పదం వాడకుండా VT high school కానీ వీటీ స్కూల్ పేరుతో ప్రస్తుతం ఇది వెళ్తోంది. చాలామంది ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ వివిధ దేశాల్లో ఉన్నారు, వివిధ సిటీస్లో ఉన్నారు, వైజాగ్లో ఉన్నారు. మన ఓల్డ్ స్టూడెంట్ ఒక ఆయన సంజయ్ అని, ఆయన డీజీ సిఐడి, ఆయన ఏమో మన ఓల్డ్ స్టూడెంటే. అలాగే ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ఆయన ఒక ఓల్డ్ స్టూడెంట్, ప్రిన్సిపాల్ సెక్రటరీగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో చేశారు అతను. ఇలాగ చాలామంది ఓల్డ్ స్టూడెంట్స్ కూడా వేరియస్ పొజిషన్స్లో వాళ్ళు వాళ్ళు ఏమైనా ఉండి ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ, లాయర్స్ కానీ, డాక్టర్స్ కానీ వీళ్ళు చాలామంది స్కూల్లో చదువుకొని వీళ్ళు బాగా పైకి వచ్చారు వీళ్ళు. అయితే the main focus ఏంటంటే ఈ స్కూల్లో ఇంగ్లీష్ స్పీకింగ్, స్పోకెన్ ఇంగ్లీష్కి ఏమైనా ఇంపార్టెన్స్ ఇస్తాం. ఈ రకంగా ఈ రోజుల్లో ఎన్ని కార్పొరేట్ స్కూల్స్ వచ్చినా VT high school తన స్టాండర్డ్స్తోని, తన వాల్యూస్తోని అలాగా సాగుతూ తను ఏంటంటే ఇక్కడ వచ్చే వాల్యూస్ కానీ, ఈ హ్యూమన్ వాల్యూస్ కానీ టచ్ పోకుండా, at the same time high value థింకింగ్తో, modern థింకింగ్తో, at the same time simple living, ఇది మా లోగో, ఇది మా మోటివ్. ఈ రకంగా స్కూల్ నడుస్తోంది. ఇప్పుడు పిఎన్ రావు గారు మా ఫాదర్, ఆయనే ప్రిన్సిపల్, ఆయన 90 ఇయర్స్ ఆయనకి. ఇప్పటికీ ఆయన యాక్టివ్గా స్కూల్లో వర్క్ చేస్తున్నారు.
ఆయనతో కాకుండా మా సిస్టర్ ఎల్పి లక్ష్మి, పి పద్మ, తర్వాత నేను రమణ, నా వైఫ్ రమ, మేమందరం కూడా స్కూల్ వర్క్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ స్కూల్ ఏమో నడుపుతున్నాం ఇక్కడ సక్రమంగా. సో ఇవాళ ఈ 77వ 77th anniversary celebrate చేసుకుంటూ రేపు ఏమో అలమ్నై మీట్, రేపు ప్రోగ్రామ్ ఉంది. రేపు ఓల్డ్ స్టూడెంట్స్ డే, ఇదే టైం 5:30 సాయంత్రం ఏమో ప్రోగ్రామ్ ఉంది. అయితే ఇద్దరు old students, Sumit Bhattacharjee chief of bureau Hindu, ఆయన ఓల్డ్ స్టూడెంటే. అలాగే డాక్టర్ భవానీ ప్రసాద్ ఆర్థోపెడిక్ సర్జన్, ఆయన ఓల్డ్ స్టూడెంటే. వాళ్ళిద్దరు రేపు చీఫ్ గెస్ట్ల కింద రావడం జరుగుతుంది. వాళ్ళతో పాటు రేపు ఓన్లీ ఈ ప్రోగ్రామ్ మళ్ళీ కండక్ట్ చేస్తాం. కానీ ఓల్డ్ స్టూడెంట్సే ఎవరైతే స్కూల్లో చదువుకొని పాస్ అవుట్ అయ్యారో, ఇప్పుడు ప్రజెంట్గా ఇవాళ పేరెంట్స్ చూపిస్తున్న ప్రోగ్రాము, రేపు అందరూ ఓల్డ్ స్టూడెంట్స్కి ఏమైనా ఇదే ప్రోగ్రామ్ మళ్ళీ చూపిస్తాం.